అందరికీ నమస్తే. ఈరోజు జుట్టుకోడి జుట్టుకోడి కూర చేద్దాం. ఫుల్ లెంత్ వీడియో పెడతా, మీరు అందరు చూడాలి. మరి ఎట్లయితే దీన్ని ప్రిపేరేషన్ చూసుకుందాం. కొంచెం ఎక్కున్నాం, నీట్గా పసుపు పెట్టి ఇట్లా కాల్చుకున్నాం. ఇక నీట్గా కడుక్కొని దీన్ని కొట్టేద్దాం. ఇగో రెండు కోళ్ళ కూర రెండు కిలోకి ఎక్కువనే పడ్డది, రెండున్నర పడ్డది. ఇక గుడ్లు గిట్ల బయటికి వెళ్ళి ఇక మా వాడు ఇక్కడ కూరగాయలు కటింగ్ చేస్తుండు. నూనె పోసుకుంటున్నాం. కొంచెం కొన్ని లవంగాలు వేసుకున్నాం, నాలుగు మూడు కోసుకున్నాం మిరపకాయలు వేసుకుందాం. కట్ చేసుకున్నాం ఉల్లిగడ్డ వేసుకుందాం. జసేపు కలుపుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం.
అవును, ఉడుకులేదు మా కూర. అరే ఉల్లిగడ్డ ఏ పాయగారా
ఏం కాదు, కూర ఇగో కూర వేసుకుందాం. వేసుకుంటున్నాం. అసలు ఆ దోస్తులు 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 అనేది వస్తుందిరా నోటికి ఎప్పుడు. కొద్దిగా ఉప్పు వేసుకుందాం.
ఒకటి సొరా పల్లాక కానీ
కూర కలుపుకున్నాం. ఇక జరసేపు మగ్గనికే మూత పెట్టుకుందాం. ఆన్ చేసాం, మూత వేస్తున్నాం.
ముద్ద దగ్గర
ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. కొద్దిగా మళ్ళీ అల్లం పేస్ట్ కొనుక్కొచ్చుకుని వేసుకుందాం. ఇక దంచుకునే దానికి టైం దొరకలే మాకు.
ఒకసారి ఉడికినా ఆల్రెడీ మా ఇంటికాడ బయట
ఓహో చూడు ఆయన పది నిమిషాలు అయింది దోస్తులు. అల్లం పేస్ట్ చేసి టమాటాలు వేసుకుందాం. టమాటాలు ఉడికిందాక మూత పెట్టుకుందాం. కోడి కింద గుడ్లు గిట్ట కూరలు వేసుకున్న దోస్తులు మస్తు టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయరు.
ఆపండి.
పలగొట్టాలి దీన్ని.
ఇది కూడా ఇది కాదు,
ఇగో గుడ్లు వేసుకున్నాం కదా చూడండి దోస్తులు, ఎట్లా అయింది ఇది, జబర్దస్త్ అయింది. ఇక కొద్దిగా మిరపొడి వేసుకుందాం ఇలా. మీరు తగ్గిన మాకు సరిపోయేంత మేము వేసుకుంటాం, ఎందుకంటే జర కారం ఎక్కువ అంటాం మేము. కొద్దిగా చింతపండు పోసుకుందాం. చింతపండు చారు, గుడ్లు దంచుకున్న మసాలా గట్టిగా జర సరుదులు ఎక్కువైనాయి.
న్యాచురల్.
కూర చూడండి దోస్తులు, మంచిగా జమ్మి జమ్మిలేక అయింది ఇది.
కమ్మ ఉంది.
ఒక బుక్క నోట్లో పెట్టుకొని ఒక ముక్క నోట్లో పెట్టుకొని తిన్నాక తిని కూడా చెప్తా.
నాకు కూడా తీసిర్రా ఇల్లు, నాకు కూడా తీసిర్రు.
కలిపింది కనిపిస్తుందా?
చేపలకు పెట్టేటప్పుడు.
ఏంట్రా
ఆహా, ఎట్టయిందంటే చెప్పనీకే నాకు నోరు వస్తలేదు, జబర్దస్త్ అయింది.
ఇలా గుడ్డు ఆగుండేందుకేమో హైలైట్ అనిపిస్తుంది. ఇంకా వీళ్ళందరూ నా పక్కన ఒకరు సిగ్గుపడుతారు, మనకు అవన్నీ ఏం లేవు.